Hi hello welcome to Maguva channel. నేలకు దిగివచ్చిన ధీర వనిత Sunita Williams. Sunita Williams September పంతొమ్మిది పంతొమ్మిది వందల అరవై ఐదులో యూక్లిడ్లోని ఒహియోలో డాక్టర్ దీపక్ పాండ్యే, బోనీ పాండ్యే దంపతులకి జన్మించింది. తండ్రి ప్రముఖ న్యూరాలజిస్ట్. వీరి కుటుంబం తరువాత మసాసెట్కి మారారు. తండ్రి వంశీయులు గుజరాత్కి చెందినవారు. ఇక సునీత మసాసెట్లోనే నితం స్కూల్లో విద్యాభ్యాసం అనంతరం పంతొమ్మిది వందల ఎనభై మూడులో గ్రాడ్యుయేషన్ పూర్తి చేసింది. పంతొమ్మిది వందల ఎనభై ఏడులో యునైటెడ్ స్టేట్స్ నేవల్ అకాడమీలో ఫిజికల్ సైన్స్లో పట్టా పొందింది. పంతొమ్మిది వందల తొంభై ఐదులో ఫ్లోరిడా ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ ద్వారా మాస్టర్స్ డిగ్రీ చేసింది. ఆ తర్వాత విలియమ్స్ని వివాహం చేసుకొని స్థిరపడింది. సునీత పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో నాసాకి ఎంపికయింది. అంతకు మునుపు భర్త విలియమ్స్తో పాటు కొంతకాలం హెలికాప్టర్ నడుపుతూ ఉండేది. నాసా నుంచి ఆహ్వానాన్ని అందుకున్నాక ఆగస్టు పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో జాన్సన్ స్పేస్ సెంటర్లో తన ట్రైనింగ్ని పూర్తి చేసుకుంది. టీ థర్టీ ఎయిట్ విమాన యానానికి కావాల్సిన ట్రైనింగ్ అంతా ఎంతో క్షుణ్ణంగా నేర్చుకుంది. అందులోనే ఎన్నో సరికొత్త సాంకేతిక విధానాలు ఆకలింపు చేసుకుంది. అంతరిక్షంలో అడుగుపెట్టిన తర్వాత ఎన్నోసార్లు స్పేస్ వాక్ చేసింది. రష్యన్ స్పేస్ ఏజెన్సీస్ ఐఎస్ఎస్కి కూడా సునీత మాస్కోలో తన సేవలు అందించింది. అప్పుడే తన తొలి సాహస యాత్ర మొదలయ్యింది. విలియమ్స్ ఎక్స్పెడిషన్ వన్కి తిరిగి వచ్చింది. ఈమె ఈ సంస్థలో రోబోటిక్స్ విభాగంలో పనిచేసింది. అంతేకాక ఈమె రెండు వేల రెండులో నిమో టూ అనే జలంతర్గామి వంటి నౌకలో సిబ్బందితో పాటు నీటి అడుగున తొమ్మిది రోజులు పనిచేసింది. అదేవిధంగా డిసెంబర్ తొమ్మిది రెండు వేల ఆరులో విలియమ్స్ నూట పదహారు అంతర్జాతీయ అంతరిక్ష స్టేషన్కు డిస్కవరీ నోవా నౌకలో ఎక్స్పిడిషన్ పద్నాలుగు బృందంతో కూడా కలిసి పనిచేసింది. రెండు వేల ఏడు ఏప్రిల్లో ఇదే బృందాన్ని మళ్ళీ ఎక్స్పిడిషన్ పదిహేనుకు మార్చడంతో సునీత విలియమ్స్కు ఇక్కడ కూడా తన సేవలందించింది. ఎస్టీఎస్ నూట పదిహేడుకి విలియమ్స్ మిషన్ స్పెషలిస్టుగా పనిచేసి జూన్ ఇరవై రెండు రెండు వేల ఏడులో భూమికి తిరిగి వచ్చింది. ఈ వ్యోమ నౌక ఆ రోజున కాలిఫోర్నియాలోని ఎడ్వాన్సా ఎయిర్ ఫోర్స్ బేస్కు మూడు గంటల నలభై తొమ్మిది నిమిషాలకి భూమికి చేరింది. రికార్డు స్థాయిలో సునీత నూట తొంభై ఐదు రోజులు అంతరిక్షంలో గడిపి ఇంటికి తిరిగి వచ్చింది.
తను ఈ విధంగా స్పేస్కు వెళ్తున్నప్పుడు తన వ్యక్తిగత అవసరాల కోసం తీసుకెళ్లే సామాన్లతో పాటు ఒక భగవద్గీత పుస్తకాన్ని, వినాయకుడి విగ్రహాన్ని, సరదాగా తినడానికి సమోసాలు తీసుకెళ్ళింది. ఇదే భారతీయత అంటే. ఈ సాహస యాత్రలో ఒక్కసారి కేప్ కెనెడీ అంతరిక్ష పరిశోధన సంస్థ అధికారులు వాతావరణం అనుకూలించక అట్లాంటిస్ను బలవంతంగా మొజావే ఎడారికి మళ్లించడానికి మూడుసార్లు ప్రయత్నం చేశారు. కానీ మూడు ప్రయత్నాలు విఫలమయ్యాయి. ఎంతో ఉత్కంఠతతో మొత్తానికి సురక్షితంగా ఈ బృందం భూమికి చేరింది. స్వాగత సత్కారాలతో ఎందరో ప్రముఖులు అభినందనలు తెలిపారు. భూమికి దిగివచ్చిన తరువాత ఏబిసి టెక్నీషియన్ నెట్వర్క్ వారు డిసెంబర్లో నలభై ఒక్క ఏళ్ల వయసున్న సునీతని పర్సన్ ఆఫ్ the వీక్గా ఎన్నుకున్నారు. సునీత తల్లి భారతదేశాభిమాని. ఈమె సునీత భారతదేశంతో ఉన్న అనుబంధాన్ని మర్చిపోకుండా చేయడం కోసం స్కూల్ సెలవుల్లో సునీతని తీసుకొని ఇండియాకి వచ్చి గుజరాత్లో వారి కుటుంబ బంధువుల్ని కలిసి కొద్ది రోజులు వారితో గడిపి వెళ్తుండేది. అందువల్ల సునీత కూడా భారతదేశం మీద, తన బంధువర్గం మీద ఎంతో ప్రేమాభిమానాలు ఏర్పడ్డాయి. ఇక తను జీవితంలో స్థిరపడినా కూడా అదే అలవాటుని పాటిస్తూ వచ్చింది. sunita williams రెండు వేల ఏడులో మన దేశానికి వచ్చింది. అప్పుడు ఆమె సబర్మతి ఆశ్రమానికి గుజరాత్లో ఈమె పూర్వీకుల్ని కలవడానికి జులాసన్ వెళ్ళింది. అప్పుడు గుజరాతీ సొసైటీ వారు ఈమెకు సర్దార్ వల్లభాయ్ పటేల్ అవార్డును ప్రదానం చేసి సత్కరించారు. నిజానికి ఈ పురస్కారం భారత పౌరసత్వం లేని వారికి ఇవ్వరు. అయినప్పటికీ భారతీయ సంతతికి చెందిన మన మహోన్నత మహిళగా గుర్తించి ఆ అవార్డుని ఈమెకు అందించారు. ఈ పురస్కారం అందుకున్న ఇతర దేశ పౌరసత్వ తొలి వ్యక్తి సునీతనే. అక్టోబర్ నాలుగు రెండు వేల ఏడున తన మేనల్లుడి పుట్టినరోజు వేడుకకు హాజరయ్యారు. అప్పటి భారత రాష్ట్రపతి ప్రతిభా పాటిల్ని కూడా రాష్ట్రపతి భవన్లో కలుసుకొని ముచ్చటించింది. అలాగే అమెరికన్ ఎంబీసీ పాఠశాలలో కూడా ప్రసంగించింది.
అయితే మూడోసారి వ్యోమనౌక ద్వారా స్పేస్లోకి వెళ్ళిన sunita williams ఈసారి ఎనిమిది రోజుల ప్రయాణం కోసం వెళ్ళిన సునీత అయితే వ్యోమనౌకలో కొన్ని సాంకేతిక కారణాల వల్ల ఎనిమిది రోజులు కాస్త తొమ్మిది నెలలు అక్కడే ఉండాల్సి వచ్చింది. అంటే రెండు వందల ఎనభై ఆరు రోజులు స్పేస్లోనే ఉండిపోయింది sunita williams. ఎట్టకేలకు ఆమె తిరిగి దివి నుంచి భువికి సేఫ్గా ల్యాండ్ అయిన sunita williams వ్యోమనౌక మొరాయించడంతో తొమ్మిది నెలలు అంతరిక్షంలో ఉండిపోయిన sunita williams భూమిపైకి సురక్షితంగా అడుగుపెట్టారు. ఇంటర్నేషనల్ స్పేస్ స్టేషన్ నుంచి తిరుగు ప్రయాణమైన సునీత ఫ్లోరిడా తీరంలో సేఫ్గా ల్యాండ్ అయ్యారు. డ్రాగన్ వ్యోమనౌక సముద్రం తీరంలో ల్యాండ్ అవ్వగానే సహాయ బృందాలు రంగంలోకి దిగి క్రూ డ్రాగన్ను వెలికి తీశాయి. ఆ తరువాత ఆస్ట్రోనాట్లను space X Crew Dragon Freedom capsule నుంచి బయటకు తీసుకువచ్చారు. ఊహించని సవాళ్లు, చారిత్రాత్మక క్షణాలతో నిండిన ఈ మిషన్ సేఫ్గా ముగియటంతో ఆనందం వెల్లివిరిసింది. రెండు వందల ఎనభై ఆరు రోజుల తర్వాత Sunita Williams, బుచ్ విల్మోర్ మరో ఇద్దరు సురక్షితంగా పుడమిని చేరినట్లు నాసా ప్రకటించింది.
చూసారు కదండి, ఇలాంటి ఇన్స్పిరేషన్ మగువల గురించి తెలుసుకోవాలి అంటే మగువా ఛానల్ని చూస్తూనే ఉండండి.